నెల్లూరు నగరంలోని స్థానిక నలబై ఎనిమిదవ డివిజన్ జయలలిత నగర్ పొర్లుకట్ట నందు నలబై ఎనిమిదవ డివిజన్ వైఎస్సార్ సిపి పార్టీ ఇన్ఛార్జ్ నెల్లూరు జిల్లా మైనార్టీ అధ్యక్షుడు షేక్ సిద్దిక్ సొంత నిధులతో నిర్మించిన కాదర్వలి నిషాను ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా ప్రార్థనలు నిర్వహించి ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కాదర్బలి నిషాను పూజాది కార్యక్రమాలకు వాడుకోవాలని పిలుపునిచ్చారు తదనంతరం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు నీళ్లు రాఘవరావు కరిముల్లా మాజీ డిప్యూటీ మేయర్ కళ అమ్మాత సమీర్ ఖాన్ స్థానిక నాయకులు వాడి జాహి తెరాఫీ చీదెల కిషన్ మత్స్యక జయకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు నెల్లూరు నగరంలో ముస్లిం మైనార్టీ సోదరుల యొక్క జనాభా గాని అంత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది సుమారుగా నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో అరవై నుంచి డెబ్భై వేల మంది ఈ ముస్లిం సోదరులు ఉన్నారు వీరందరినీ కూడా కనుక మనం గమనిస్తే రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకంగా కూడా చెప్పచ్చు వీరికి ఉన్నటువంటి సంప్రదాయాలు కానీ వీరు పాటించేటువంటి భక్తి భావన కానీ చాలా ఎక్కువగా ఉంటుంది సో రాష్ట్రంలోనే నెల్లూరు ముస్లింలకి ఒక ప్రత్యేకత ఉందని చెప్పొచ్చు వీరిలో ఉన్నటువంటి సేవాభావం కానీ భగవంతుని పట్ల వాళ్ళకు ఉన్నటువంటి భక్తి శ్రద్ధ ఇవన్నీ కూడా చాలా గొప్ప స్థాయిలో ఉంటాయి ఇందులో భాగంగా వాళ్ళు ఈరోజు నలభై ఎనిమిదవ డివిజన్ లో సిద్దిక్ బాయ్ ఆధ్వర్యంలో ఆయన సొంత నిధులతోనే ఈ దర్గాన్ని కట్టించడం కూడా జరిగింది ఇలా చిన్న చిన్న పేదవాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఒక భక్తిభావం ఉండాలి ఒక సేవాభావంతో వీరందరూ కూడా ముందుకెళ్ళాలన్న ఆలోచనతో ఇలాంటి దర్గాలు కానీ మసీదులు కానీ ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలు ఏర్పాటు చేసినప్పుడు ఒక మంచి సంప్రదాయంగా వీరందరిలో కూడా ఒక మార్పు రావడం కానీ ఒక మంచితనం వైపు సమాజం వెళ్ళడం కానీ జరుగుతుంది సో ఇలాంటి కార్యక్రమంలో నేను పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది అలానే వైఎస్ఆర్ సిపికి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది మొట్టమొదటిగా కూడా ఇక్కడ అజీజ్ భాయ్ ని మేయర్ గా చేయడంలో కానీ ఆ రోజు వైసార్సిపి ఎవరిని పెట్టినా కూడా గెలుస్తుంది అనుకున్న సందర్భంలో అజీజ్ భాయ్ ని మేయర్ గా తీసుకురావడం అలానే ఖలీల్ భాయ్ ని కూడా రెండు సార్లు కార్పొరేటర్ గా ఒకసారి డిప్యూటీ మేయర్ గా అలానే ప్రభుత్వం ఉన్నప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ బై వన్ సెవెంటీ ఫైవ్ రావాలన్న లక్ష్యంతో ప్రజల్లో ఫార్టీ శాతం పైగా ఓటింగ్ వైఎస్ఆర్సిపికి ఉన్న సమయంలో నెల్లూరు సిటీ నుంచి ఒక సామాన్యుడు అయినటువంటి ఖలీల్ బాయ్కి టికెట్ ఇవ్వడంలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడంలో కానీ ఇలా మైనార్టీల పట్ల వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా ఎటువంటి ప్రేమని వాళ్ళ పట్ల ప్రదర్శిస్తూ ఉంది అలానే వాళ్ళని ఏ విధంగా కలుగుపోతా ఉంది అన్నది అందరికీ కూడా తెలిసిన విషయమే అదే కోలో వైఎస్ఆర్సిపిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా వీరందరితో కూడా అలానే మేము మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డలాగా వాళ్ళతో కలిసి వాళ్ళతో ముందుకెళ్లడానికి ఎప్పటికీ కూడా ముందుంటాము ఈరోజు డిప్యూటీ మేయర్గా ఒక అవకాశం వచ్చిన లాస్ట్ టైం డిప్యూటీ మేయర్గా యాభై నాలుగు యాభై నాలుగు గెలిచినప్పుడు కూడా మనం మైనార్టీ సోదరుడైనటువంటి కళ్ళు పైకి అవకాశం జరిగింది ఈ రోజు కూడా ఈ మాకు ఎక్కడ కూడా యాభై నాలుగు అందరున్నా కూడా మళ్ళా కరిమల్ బాగా తీసుకొచ్చినారంటే మైనార్టీ సోదరుల పట్ల వైఎస్ఆర్ సిపి అభిమానం కానీ మరి ఇలా ఇలాంటి కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుంటామని వారితో పాటు నడుస్తామని తెలియజేస్తాం ఈరోజు నలభై ఎనిమిది ఇన్ఛార్జ్ సిద్ధి గారు నాగూర్ దర్గా ఒక నిషాదం కొత్తగా ప్రారంభించారు దీనికి విచ్చేసిన మన ఎమ్మెల్సీ గారు చంద్ర సెక్రెడ్డి గారు అందరూ ఇక్కడ రావడం జరిగింది ఈ రోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది చాలా సంతోషమైన విషయం ఈ రోజు నుంచి ఈ విషయాన్ని ప్రారంభించి ప్రజల్లో వాళ్ళ కష్ట నష్టాలు సుఖాలన్నీ తీర్చాలని చెప్పి దేవుడిని ప్రారంభిస్తూ అవకాశించిన పెద్దలందరూ ధన్యవాదాలు ఈ రోజు నలభై ఎనిమిది డివిజన్ లో మన ఇన్ఛార్జ్ సిద్దిక్ భాయ్ ఆధ్వర్యంలో ఒక నిషాన్ ముఖ్య అతిథిగా మన నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ అలాగే మన ఎమ్మెల్సీ గారు చంద్రశేఖర్ గారు వచ్చి ఇక్కడ దీన్ని నిషాన్ని ప్రారంభించాలి ఇక్కడ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఇక్కడ దువా చేయాలని ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఇక్కడ తప్పకుండా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసారి ఎలక్షన్ లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి సిఎం కావాలని అలాగే ఇక్కడ ప్రత్యేక ప్రార్థన చేయాలని అందరూ ఇక్కడ వచ్చినారు ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు అలాగే ఇక్కడ చంద్రశేఖర రెడ్డి అన్న దీన్ని ప్రారంభించారు ప్రతి ఒక్కరు ఇక్కడ సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు పేరు షేక్ సిద్ధి వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని గత రెండు మూడు రెండు సంవత్సరాల ముందర ఇక్కడ దరగా నిషాన్ కట్టిస్తామని చెప్పి మేము వైసీపీ తరఫున మాట్లాము ప్రభుత్వం ఉన్నా లేకపోయినా మేము ఓడిపోతే కూడా వీళ్ళు మాట ఇచ్చాము కాబట్టి మేము చేసాము దర్గా కట్టి నిషాన్ కట్టేసి చేసాము వీళ్ళ ఏరియాలో ఏం సమస్య ఉంటే కూడా మా ఏరియాలో మేము దగ్గర ఉండి మా అందరం కలిసి పనిచేసి వీళ్ళకి ఏ బాధ లేకుండా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి దేవుడి దగ్గర ప్రయత్నం చేస్తున్నాం ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి